హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మన ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ తెలుసు మాకు మంచాల షాప్ ఉంది అని చెప్పి. ముందైతే ఓన్లీ వైర్ మంచాలు మాత్రమే అల్లే వాళ్ళము. ఇప్పుడు మనం నవార్ మంచాలు కూడా అల్లుతున్నాం. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ నవార్ కావాలి, నవార్ మంచాలు కావాలి అని అడుగుతున్నారు. అందుకనే మేము కూడా షాప్లో నవార్ మంచాలు అనేది స్టార్ట్ చేసాము. ఇది స్టార్టింగ్ వీడియో. ఫస్ట్ మేము నవార్ మంచం మన షాప్లో పెట్టేటప్పుడు తీసిన వీడియో అన్నమాట. ఫస్ట్ అయితే మేము అడ్డాలు ఫస్ట్ అల్లేసి తర్వాత నిలువులు అల్లడం స్టార్ట్ చేసాము. మామూలుగా అయితే తర్వాత తర్వాత మేము చేసింది ఏంటంటే నిలువులు అల్లి తర్వాత అడ్డాలు అల్లామంటే ఫాస్ట్గా అయిపోతుంది. మేము ఇప్పుడు అల్లిన మంచం అయితే డబల్ అల్లకం అన్నమాట. సింగిల్ అల్లకం కూడా ఉంటుంది. మరి డబల్ అల్లకం బెస్టా, సింగిల్ అల్లకం బెస్టా అంటే అది పూర్తిగా వాళ్ళ పర్సనల్ ఒపీనియన్ అని చెప్తాను. ఎందుకంటే నాకు నవార్ మంచాలు వేసుకోవడం ఎక్స్పీరియన్స్ అయితే అసలు లేదు. మా ఇంట్లో ఒకప్పుడు అవ్వ వాళ్ళు అలా ఉన్నప్పుడు నులక మంచం, డైరెక్ట్ ఇక వైరు మంచాలే అన్నమాట. నవారు మంచం అనేది అసలు నాకు ఎక్స్పీరియన్సే లేదన్నమాట. కాబట్టి ఎవరైనా వేసుకుంటున్న వాళ్ళకి తెలుస్తుంది డబుల్ అల్లకం బెస్టా, సింగిల్ అల్లకం బెస్టా అని. ఒకవేళ ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే కింద కామెంట్ చేసేయండి. అండ్ అల్లడానికి కూడా కొంచెం కష్టంగానే ఉంటుంది. ఏదైతే ఆ రౌండ్ ఉంటుంది కదా, ఆ నవార్ అయితే అదంతా పట్టుకొని అల్లాలన్నమాట. నేనైతే అసలు నవార్ మంచం అయితే తగలని తగలను, మా హస్బెండే అల్లేస్తారు. నేను ఓన్లీ సపోర్ట్ చేస్తాను. Thank you so much.